ఒక కంపెనీ ఉంది అనుకోండి, విద్యుత్ యంత్రాలు కనిపెడుతుంది, మిషన్లు ఎన్నో కనిపెడతాది, కంప్యూటర్లు ఎన్నో కనిపెడతాది. అయితే ఆ కంపెనీ ఆ మిషన్కు యంత్రానికి సంబంధించిన జ్ఞానమంతా ఒక పుస్తక రూపంలో మీకు ఇస్తాడు. అంటే ఈ పుస్తకం ప్రకారం ఉండేదాని ప్రకారం మీకు వాడుకుంటే ఇది ఎంతకాలం మన్నుతుందో అంతకాలము అని చెప్తాడు. అంటే అప్పటికి దాన్ని విస్మరించి మనం నడుపుతున్నామా అంటే ఆ మిషన్ ఆ యంత్రము పోయినట్టే పాడై. ఇప్పుడు భగవంతుడు ఈ సృష్టిని పుట్టించి ఈ సృష్టిని ఇలా నడుపుకోవాలి మీరు, ఈ యొక్క యంత్రాన్ని ఇలా నడుపుకుంటే ఎంతకాలమైనా హాయిగా దుఃఖాలు లేకుండా సుఖంగా లోకము బాగా బ్రతుకుతుంది మీకు అని ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు ఆ పుస్తకం. మరి దాన్ని ఎంతమంది వాడుకుంటున్నారు, ఎంతమంది తెలుసుకుంటున్నారు? మనం ఎలా బ్రతకాలి, దేవుడు చెప్పాడట కదా అని ఆ దేవుడు ఏం చెప్పాడు అని తెలుసుకోవడానికి ఎవరన్నా ముందుకు వస్తున్నారా? లేదు. అందుకే గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా చెప్పారు, ఈ లోకం బాగుండాలంటే ఋషులందరూ యజ్ఞో భువనస్య నాభి, ఈ యొక్క భువనానికి లోకాలన్నిటికీ నాభి వంటిది యజ్ఞము అని. అటువంటి నాభి లాంటి ఈ యజ్ఞమును విస్మరించినాము. నాభిని విస్మరిస్తే మనకు అందులో అన్ని అనర్థాలే జరుగుతాయి దేహానికి. కాబట్టి దాన్ని ఆరోగ్యంగా ఈ కడుపును పొట్టను ఉంచుకోవాలి మనం. ఈ లోకము ఆరోగ్యంగా ఉండాలి అంటే యజ్ఞము చెయ్యాలి ప్రతి వారు.